Hello friends, welcome to our channel. Telangana మహిళలకు అయితే ఇరవై ఐదు వందల రూపాయల గురించి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో వచ్చే నెల నుంచే మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు సో ఈ అకౌంట్ కలిగి ఉన్న వారికి. సో ఎండ్ వరకు చూస్తే ఎలాంటి అకౌంట్ వాళ్ళకైతే ముందు ప్రొవైడ్ చేస్తారు. అలాగే సెవెంటీన్త్ వరకు అయితే డాటా కంప్లీట్ అయిపోయింది అన్నట్టు ప్రజాపాలన స్కీమ్లో. సో నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసేసరికి mahalaxmi scheme అని ఫోకస్ పెడుతున్నారు government. So election before election అయితే ఈ క్రెడిట్ అవ్వచ్చు మీకు అని చెప్పేసి చేయవచ్చు. సో అభయహస్తం పథకాన్ని లబ్ధిదారులు ఎంపిక కసరత్తు వేగవంతంగా కొనసాగుతుంది. ప్రజాపాలనలో స్వీకరించిన ఐదు గ్యారెంటీలకు సంబంధించిన డేటా ఎంట్రీ దాదాపుగా ఒకే కిల్కిలో అంటే ఒకే స్టేజ్లో వచ్చేసిందని చెప్పొచ్చు. సో ఇక క్షేత్రస్థాయి పరిశీలన కోసం ప్రత్యేక టీంను కూడా సిద్ధం అవుతుంది అన్నట్టు. జనవరి పద్దెనిమిది నుంచి వీళ్ళకు అంటే వీళ్ళు వార్డు గ్రామ స్థాయిలో డేటా ఆధారంగా వివరాలు స సరిపోయాయా లేకపోతే వాటికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది ఇంటింటికి సర్వే చేస్తారన్నట్టు. సో ఆ సర్వే చేసేటప్పుడు అయితే మీరు ఎవరైతే ఉన్నారో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో అప్పుడు సో వారి ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, అలాగే మీ ఓటర్ ఐడి కార్డు, అంటే లేదా ఓటర్ ఐడి కార్డు లేకపోతే కరెంట్ బిల్లు, లేకపోతే మీ ఇంటి పన్ను అవి చూపించినా కానీ మీరు వెరిఫై చేసేస్తారు అన్నట్టు. సో మీరు ఎలిజిబుల్ వీటికి వీటికి అయితే అంటే చాలామంది అయితే అందులో సిక్స్ గ్యారంటీస్ ఏవేవి ఉన్నాయో ఐదు గ్యారెంటీల వరకు అయితే అన్ని టిక్కులు పెట్టేసారు. సో చాలామందికి ఏది వర్తిస్తుందో సో వారికి మాత్రమే అవి క్లిక్ చేస్తారు అన్నట్టు. సో వెరిఫికేషన్ చేసిన తర్వాతనే మీకు అది వచ్చేస్తుంది అన్నట్టు. సో చాలామంది రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా పెట్టుకున్నారు. సో అలాంటి వాళ్ళకు ప్రస్తుతం అయితే not eligible అని చెప్పేసి గవర్నమెంట్ చెప్తున్నారు అన్నట్టు. సో దాని ద్వారా అయితే బీపీఎల్ కుటుంబానికి సంబంధించిన మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుందని చెప్పొచ్చు. సో వారికి విధి విధానాలు ఫిబ్రవరి నెలలో విడుదల కానుందని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే వచ్చిందన్నట్టు. అదేవిధంగా రేషన్ కార్డు రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకొని ప్రతి ఇంట్లో ఒక మహిళలకు ఒక అవకాశం కల్పిస్తుంది అన్నట్టు. ఆ కుటుంబంలో ఇస్తున్న లబ్ధిదారులు ఉంటే వాళ్ళు పరిస్థితి ఏంటో చాలామందికి అయితే రావాల్సి ఉంటుందని చెప్పొచ్చు. పార్లమెంట్ ఎన్నికల ముందే అయితే ఈ పథకం అనేది అమలు చేస్తానంట. సో భర్త ఎవరైతే భర్త ట్యాక్స్ కట్టినా లేదా జిఎస్టీ రిటర్న్స్ ఫైల్ చేసిన వాళ్ళు అర్హులు కాదని చెప్పేసి స్పష్టంగా అయితే గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేసిందని చెప్పొచ్చు. సో దాని తర్వాత ఇది ఇలా ఉండగా సో గత నెలలో ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జనవరి జనవరి ఆరో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేలకు పైగా గ్రామాలు, అలాగే ఏడు వందల పది మున్సిపాలిటీ పరిధిలో పదకొండు లక్షల నలభై ఆరు వేల రెండు వందల తొంభై మూడు కుటుంబాల పరిధిలో ప్రజాపాలన నిర్వహించగా సో ఒక కోటి ఇరవై ఐదు లక్షలు అయితే అప్లికేషన్స్ వచ్చాయన్నట్టు. సో ఇదంతా వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత డాటా ప్రస్తుతం అయితే ఎంట్రీ అయిపోయిందనండి. సో ప్రస్తుతం విలేజ్కి వెళ్ళి వాళ్ళు వెరిఫికేషన్ చేసేస్తారు. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో సో వారికైతే పేమెంట్ అనేది డా డీబీటీ ప్రకారంగా మీకు రెడీ చేసేస్తారు. సో వీడియోని లైక్ చేయండి.